అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే కొంతమంది రైతులకు అర్హతలు ఉన్నాయి, కొంతమంది రైతులకు అనర్హతలు ఉన్నాయండి. అనర్హతలు ఉన్న రైతులందరినీ తొలగించే దిశగా ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేస్తోందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, అలాగే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన వివరాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. దీనివల్ల నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు వెంటనే వీడియో నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న రైతులకు, దేశంలో ఉన్న రైతులకు వెన్నుదన్నుగా నిలవాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్ణయించుకొని తెచ్చిన పథకమే ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలండి. ఈ రెండు సమన్వయంతో పనిచేయడం జరుగుతుంది. పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ రెండు కలిసి పనిచేయడం జరుగుతుందన్నమాట. మొత్తంగా రైతన్నలకు సంవత్సరానికి 20,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తుందన్నమాట ఈ పథకం. ఈ రెండు పథకాల ద్వారా మనకు రైతులకు ఎంతో మేలైతే చేకూరుతోందండి. 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది. ఇప్పటికే మనకి అన్నదాత సుఖీభవ రెండు విడతల్లో మనకు 14,000 రూపాయలు అయితే రైతన్నలకు చేరడం జరిగింది. ఇక 6,000 రూపాయలు బ్యాలెన్స్ ఉందన్నమాట. ఈ 6,000 రూపాయల్లో 4,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. కేంద్ర ప్రభుత్వం 22వ విడతను విడుదల చేయనుంది, రాష్ట్ర ప్రభుత్వం మూడవ విడతను విడుదల చేయనుంది. అయితే ఈ అమౌంట్ వచ్చేసి మనకి ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే ఫిబ్రవరి నెల మొదటి వారంలో ఈ అమౌంట్ అయితే రిలీజ్ కాబోతోందండి. మనకు బడ్జెట్ సమావేశాలు అయితే జరగనున్నాయి కేంద్రంలో. ఫిబ్రవరి 1వ తేదీన బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. ఈ సమావేశాలు జరిగినప్పుడే మనకి ఈ డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు 2,000 రూపాయలను విడుదల చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు విడుదలవుతాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బుల్ని కూడా రాష్ట్రం విడుదల చేయడం జరుగుతుందన్నమాట. గతంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం 13,500 రూపాయల సాయాన్ని అయితే అందించేది. ఈ 13,500 రూపాయల్లో 6,500 రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉండేది, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉండేది. అయితే దీన్ని అధికారంలోకి వచ్చినట్టయితే ఈ అమౌంట్ని 20,000 చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఈ 20,000తో మనకు ఇప్పటికే 14,000 రూపాయలు 2025వ సంవత్సరంలో అన్నదాత సుఖీభవ పథకం రావడం జరిగింది. 20,000 రూపాయల్లో 14,000 రూపాయలు ఆల్రెడీ చెల్లించడం జరిగింది. ఇక 6,000 రూపాయలు అయితే రైతన్నల కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎప్పుడెప్పుడు రైతన్నల ఖాతాలకు చేరుదామా అని అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి. అన్నదాత సుఖీభవ ద్వారా దాదాపుగా 46 లక్షల మంది రైతులు రాష్ట్రం మొత్తం మీద లబ్ధి పొందడం జరిగింది. ఇక కేంద్రంలో సంబంధించిన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా మొత్తం దేశంలో దాదాపుగా 11 కోట్ల మంది రైతులకి లబ్ధి అయితే చేకూరడం జరిగింది.
అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకి అలాగే అన్నదాత సుఖీభవకి కొన్ని అర్హతలు అయితే ఉండాలండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అర్హతలు ఏంటో ముందుగా చూద్దాము. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో మనకు ముందుగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదండి. ఇంట్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. భార్య భర్తలు ఇద్దరు ఉన్నట్టయితే భార్య కానీ భర్త కానీ ఎవరు కానీ రైతు కానీ ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు అనమాట. అంతేకాకుండా సొంత భూమి కలిగి ఉండాలి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలంటే సొంత భూమి కలిగి ఉండాలండి. మనకు పెన్షన్ 10,000 రూపాయలు వచ్చే వాళ్ళకి ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే పడడం జరగదు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే పడవన్నమాట. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 2019లో ప్రారంభమైంది. ఇప్పటి వరకు 21 విడతల్లో డబ్బులు అందించడం జరిగింది. అన్నదాత సుఖీభవకు సంబంధించిన అర్హతలు ఏంటో చూద్దామండి. అన్నదాత అర్హతలు ఏంటి అంటే, అన్నదాత సుఖీభవకు అర్హత పొందాలంటే రైతుకి ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. అంతేకాకుండా రైతుకి 5 ఎకరాల భూమి కన్నా లోపే ఉండాలి, కానీ ఎక్కువైతే ఉండకూడదన్నమాట. ఇది అండి మనకు అన్నదాత సుఖీభవకు సంబంధించిన అర్హతలు. అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు వచ్చేసి మనకి ఫిబ్రవరి నెల మొదటి వారంలో అయితే పడతాయి. అంతకు ముందే మనకు రీవెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. అంటే రైతుల్లో ఇంకా ఎవరైనా అర్హత ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళని చేర్చడం జరుగుతుంది. అలాగే ఎవరైనా అనర్హతలు ఉన్నట్టయితే వాళ్ళని తొలగించడం జరుగుతుంది. ఈ విధంగా అర్హతలు అనర్హతలు ఉన్న వాళ్ళని తొలగించి మనకు రీవెరిఫికేషన్ పూర్తయి లిస్ట్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ లిస్ట్ అయితే ప్రస్తుతానికి ఇంకా రిలీజ్ కాలేదండి. అతి త్వరలోనే మనకు విడుదల కాబోతోంది. ఈ వెరిఫికేషన్ తర్వాత బెనిఫిషియరీ లిస్ట్ అంటారు దీన్ని. ఈ బెనిఫిషియరీ లిస్టు అతి త్వరలోనే విడుదల కాబోతోంది. ఈ లిస్టును మనం ఎలా చెక్ చేసుకోవాలి అంటే, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన బెనిఫిషియరీ లిస్టును చెక్ చేసుకోవడానికి మీరు క్రోమ్ ఓపెన్ చేసి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషియరీ స్టేటస్ అనేది ఉంటుందన్నమాట. ఈ బెనిఫిషియరీ స్టేటస్ పైన క్లిక్ చేసినట్టయితే అక్కడ మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ ఊరి పేరు అడగడం జరుగుతుంది. అవన్నీ మీరు ఎంటర్ చేసి అక్కడ మీరు సెర్చ్ చేసినట్టయితే మీకు మొత్తం మీ ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైతే పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారో వాళ్ళందరి పేర్లు రావడం జరుగుతుంది. అందులో మీ పేరు కూడా ఉన్నట్టయితే మీకు పిఎం కిసాన్ డబ్బులు ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుందన్నమాట 22వ విడతకు సంబంధించి. ఇక అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బుల బెనిఫిషియరీ లిస్టుని ఎలా చెక్ చేసుకోవాలి అంటే, అక్కడ మీరు annadathasukhibhava.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ నో your status ఉంటుంది. నో your status పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసి ఆ క్యాప్చాని ఎంటర్ చేసినట్టు సెర్చ్ చేసినట్టయితే అక్కడ మీ స్టేటస్ అనేది తెలుస్తుందన్నమాట. మీకు డబ్బులు పడతాయా, పెండింగ్లో ఉందా, రిజెక్ట్ అయిందా, ఏంటి అనేది, కంప్లీట్గా ఉందా అనేది తెలుస్తుందన్నమాట. ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ బెనిఫిషియరీ లిస్ట్ని అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట.
మనకి ఈ రెండు లిస్టులు ఇంకా అప్డేట్ కాలేదండి. అప్డేట్ అయిన వెంటనే మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి అనుకుంటే, అంటే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అక్కడ మీరు పట్టాదారు పాస్ పుస్తకము, bank account details, Aadhaar card, ఒక ఫోన్ నంబరు తీసుకుని వెళ్ళాలండి. ఈ విధంగా వెళ్ళి మీరు రైతు సహాయకులకు ఈ డాక్యుమెంట్స్ ఇచ్చినట్టయితే వాళ్ళందరూ చెక్ చేసి ఉన్నతాధికారులకు ఇది పంపించడం జరుగుతుంది. అక్కడ మీకు అర్హత ఉన్నట్టయితే మీకు ఈ డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు అప్లై చేసుకోవాలనుకుంటే pmkisan.gov.in వెబ్సైట్కి వెళ్ళి అక్కడ మీరు న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదా మీరు సిఎస్సి సెంటర్ లేదా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడైనా మీ డాక్యుమెంట్స్ అన్నింటినీ ఇచ్చి పిఎం కిసాన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు అండి. పిఎం కిసాన్ డబ్బు వచ్చేసి మనకు 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ వచ్చేసి 3 నెలలకు 4 నెలలకు ఒకసారి మనకు 14,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు రైతన్నల ఖాతాలకు అయితే చేరబోతున్నాయండి. రైతన్నలకు మరొక శుభవార్త ఏంటి అంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకునే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తోందండి. కేంద్ర ప్రభుత్వం రైతుల నుంచి ఎన్నో వినతులు వెళుతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. అతి త్వరలో ఈ డబ్బులను అయితే పెంచబోతున్నారు. అయితే ఈ 22వ విడతలో పెంచుతారా లేదా నెక్స్ట్ విడతకు పెంచుతారా అనేది మనమైతే చూడాల్సి ఉంది. ఇదండి అన్నదాత సుఖీభవ మళ్ళీ పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, తప్పకుండా హైప్ పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you very much.